వరద ప్రభావిత ప్రాంతాల్లో ప్రజారోగ్య పరిరక్షణ దృష్ట్యా మైలవరం MLA వసంత కృష్ణప్రసాద్ ముందస్తు చర్యలు చేపట్టారు. సీజనల్ వ్యాధులు, విష జ్వరాలు ప్రబలకుండా ఉచిత వైద్య శిబిరాలు ఏర్పాటు చేయిస్తున్నారు. మైలవరం మండలంలోని వెల్వడం గ్రామంలో క్రాస్ రోడ్డు వద్ద లక్కిరెడ్డి పాపులమ్మ మెమోరియల్ హైస్కూల్ నందు గురిజాల లక్ష్మయ్య చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపకులు కోడూరు మనోజ్ కుమార్ వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఉచిత వైద్య శిబిరాన్ని స్థానిక MLA వసంత వెంకట కృష్ణప్రసాద్ శుక్రవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా MLA కృష్ణప్రసాద్ మాట్లాడుతూ ఉచిత వైద్య శిబిరాలను రోగులు సద్వినియోగం చేసుకోవాలని, గ్రామస్తులకు ఎటువంటి అనారోగ్య సమస్యలు ఉన్నా ఉచిత హెల్త్ క్యాంపులో వైద్య పరీక్షలు చేయించుకోవాలన్నారు.
ఈ సమయంలో ప్రజలకి అండగా ఉంటానని చెప్పి సోదరుడు మనోజ్ ఈరోజు గ్రామంలో హెల్త్ క్యాంప్ ఆర్గనైజ్ చేయటం, ప్రముఖ వైద్యుల్ని సంప్రదించి మనోజ్ గ్రామ సర్పంచ్ ధర్మరాజు కూడా వేదిక వద్దకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. ఇట్లా సొంత ప్రాంతాల పట్ల, సొంత గ్రామాల పట్ల ఒక్క ప్రభుత్వానిదే కాదు బాధ్యత, సామాజిక బాధ్యత కలిగిన ప్రతి వ్యక్తి చేయూతనిస్తా ముందుకెళ్తే మన పల్లెలను కాపాడుకోవటం వీలవుతుంది. ఈ వరద క్లిష్ట పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు అన్ని గ్రామాలకి మన ఎన్టీఆర్ జిల్లాలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాలు పర్యటించి ఈ ముంపులో నుంచి బయటపడేయడానికి చాలా ప్రయత్నం చేశాం. అట్లాగే పేద ప్రజలకు అండగా ఉండటానికి నియోజకవర్గ వ్యాప్తంగా ఎక్కడైతే ఫ్లడ్ ఎఫెక్ట్ ఉందో అక్కడ రేషన్ పంపిణీ జరుగుతూ ఉంది. అలాగే వైద్య కేంద్రాలు ప్రారంభించి అంటువ్యాధులు ప్రబలకుండా, లేకపోతే విష జ్వరాలు వస్తే వాటి నుంచి ఇబ్బంది పడకుండా ప్రభుత్వ పరంగా అట్లాగే కొందరు దాతృత్వం కలిగిన వ్యక్తుల ద్వారా అన్ని ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఈ కార్యక్రమాన్ని బాధ్యత తీసుకొని ఏర్పాటు చేసినటువంటి మనోజ్కి, అట్లాగే ఈరోజు మన గ్రామానికి వచ్చి ఈ వైద్య శిబిరం పెట్టినటువంటి వైద్యులకి, వైద్య సిబ్బందికి అందరికి కూడా మీ తరఫున నా తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ నమస్కారం.